హాయ్ అండి, నమస్తే. Welcome to PD creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ వేసవి కాలంలో ఒంటికి చలవ చేసే సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ పాయసం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం అనేవి తొందరగా ఉడికిపోతాయి. ఇలా నానబెట్టేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో పెసరపప్పుని కూడా తీసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో ఉండేటట్టు చూసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పెసరపప్పుని వేయించుకోవాలండి. మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటిని ఒకసారి కడిగేసుకొని 3 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్తో 3 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. అదే స్టవ్ పైన ఇంకొక కడాయి కానీ లేదా గిన్నెని కానీ పెట్టేసుకొని అందులో 3 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసేసుకోవాలి. వాటర్ని బాయిల్ చేసిన తర్వాత యాడ్ చేసుకుంటే సగ్గుబియ్యం అనేది ఉండలు కట్టకుండా ఉంటాయండి. ఒకదానికొకటి అతుక్కోవన్నమాట. ఇవి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా పప్పుని ఉడికించేసుకున్నాం కదా, వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం సగ్గుబియ్యం అలానే పెసరపప్పు కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది ఉడికేలోపు మనం బెల్లంని కరిగించి ఇందులో యాడ్ చేసుకోవాలండి. నేను 2 కప్స్ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. మీరు షుగరు ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని బాగా కరిగించేసుకోవాలండి. మంటని సిమ్లోనే పెట్టేసుకోండి. ఎక్కువ హీట్ చేసినా బెల్లం అనేది పాకం వచ్చేస్తుంది. ఇలా కరిగించేసుకున్న తర్వాత వీటిని కుక్ చేసి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అలా పప్పులోనే ఇలా ఫిల్టర్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. బెల్లంలో ఏవైనా నలకలు ఉంటే పోతాయి. ఈ బెల్లం అనేది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలానే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. జస్ట్ ఒక చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఏ స్వీట్ రెసిపీలోనైనా సాల్ట్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలండి. పంచదారని యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. పంచదారని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకొని ఇలా కొంచెం బుడగలు వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలన్నమాట. వీటిని పక్కన పెట్టేసుకోండి. అదే స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యిని మెల్ట్ అవ్వనివ్వాలి. ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు ఎండు కొబ్బరిని లేదా పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి. నేనైతే పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు జీడిపప్పులు అలానే కొద్దిగా కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఎండు కొబ్బరిని కానీ అలానే పచ్చి కొబ్బరిని కానీ కొంచెం ముందుగా యాడ్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత జీడిపప్పుల్ని కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. లేదంటే జీడిపప్పు కిస్మిస్ తొందరగా వేగిపోయి మాడిపోతాయండి. కొబ్బరి తొందరగా వేగదు కదా, అందుకే ముందుగా కొబ్బరిని వేయించుకుంటే తర్వాత కిస్మిస్ అలానే జీడిపప్పుని వేసి ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకోండి. ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న పాయసాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఇందులోనే కాచి చల్లార్చిన పాలని ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. పాలను యాడ్ చేసుకున్న తర్వాత మరలా మరొకసారి కలుపుకోవాలి. పాలు వేడిగా ఉండకూడదు, అలానే పాయసం కూడా మరీ వేడిగా ఉండకూడదు, పాలు విరిగిపోతాయి అన్నమాట. మీ చిక్కదనానికి తగ్గట్టుగా ఈ పాలని యాడ్ చేసుకుంటూ ఒకసారి కలిపేసుకోండి. చివరిగా మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. వేడిగా అయినా సరే చల్లగా అయినా సరే ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుందని, అలానే చాలా హెల్తీ, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే ఈ వేసవికి ఈ ఒంటికి చలవ చేసే ఈ పాయసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for your watching.